న్యూఢిల్లీలో జరిగిన దక్షిణాసియా దేశాల సదస్సులో ఆదర్శ కాలనీలో చేపట్టిన సెప్టిక్ ట్యాంకుల డిస్లడ్జింగ్ పై వరంగల్ వాసి ప్రదర్శన నిర్వహించారు.
FANSA సంస్థ విశ్వ యువక కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదవ తేదీ నుండి పదమూడు వరకు దక్షిణాసియా కాంక్లేవ్ నడుస్తుంది. ఈ సదస్సులో జలవనరులు, పారిశుద్ధ్యం మరియు హైజీన్ వాష్ రంగంలో కీలకమైన చర్చలను ప్రోత్సహించడం మరియు దక్షిణాసియా దేశాల మధ్య ఉత్తమ పద్ధతులను, అనుభవాలను పంచుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమం ద్వారా అన్ని దేశాల ప్రజలు తమ అనుభవాలను పంచుకుంటూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం ఏర్పరచుకుంటారు. విజయవంతంపై రూపొందించిన డాక్యుమెంటేషన్ నివేదికను ఈ కాంక్లేవ్లో విడుదల చేశారు. ఆదర్శ కాలనీ విజయగాథ ప్రతులను వివిధ దేశాల ప్రతినిధులకు అందజేశారు. ఈ కాంక్లేవ్లో శ్రీలంక, భూటాన్, బంగ్లాదేశ్, మాల్దీవ్స్, నేపాల్ మరియు భారతదేశంతో సహా మొత్తం నూట నలభై మంది పాల్గొన్నారు. ఈ సమావేశంలో సౌత్ ఆసియా FANSA ప్రాంతీయ కన్వీనర్ మరియు మారి executive director Ramisetti Murali, Telangana FANSA chapter convener మండల పరశురాములు, డాక్టర్ కె అనితారెడ్డి పాల్గొన్నారు.